ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. సజీవ దహనానికి సిద్ధమైన మంత్రి, తీవ్ర టెన్షన్లో సీఎం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. బండి సంజయ్ అలాగే పొన్నం ప్రభాకర్ రెడ్డిల మధ్య తీవ్ర వాగ్యుద్ధం అయితే జరుగుతుంది. మాటల దాడి ఒకరిపై ఒకరు అయితే చేసుకుంటున్నారు. సజీవ దహనానికి సిద్ధమని అయితే కనుక చెప్పారు బండి సంజయ్. నేను అనని మాటలను తప్పుగా ప్రచారం చేస్తావా? అమ్మ ప్రస్తావన తెచ్చి ఇప్పుడేమో కాళ్ళు మొక్కుతా అంటావా అన్నారు మంత్రి ప్రభాకర్. పొన్నం ప్రభాకర్. వేములవాడ రాముడి జన్మభూమి ఎక్కడని తాను అనని మాటలను బండి సంజయ్ తప్పుగా ప్రచారం చేస్తున్నాడని, ఒకవేళ అన్నానని నిరూపిస్తే సజీవ దహనానికి తాను సిద్ధమని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హుస్నాబాద్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద అమ్మ ప్రస్తావన తీసుకొచ్చి ఇప్పుడేమో మళ్ళీ కాళ్ళు మొక్కుతా అంటున్నావా అని ఫైర్ అయ్యారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ సమీపంలోని నాంపల్లి లక్ష్మీనరసింహస్వామి వారిని మంత్రి దర్శించుకున్నారు. అనంతరం ప్రభాకర్ మాట్లాడుతూ, నేను హిందువుని, మాంసాహారం కూడా తినను, మందు తాగను. రాజన్న గుడికి నువ్వేం చేసావు బండి సంజయ్? ఏనాడైనా కుటుంబ సభ్యుల గురించి మాట్లాడుకున్నామా? ఎన్నికల్లో ఓట్ల కోసం పెండ్లా మంగళసూత్రాలు అమ్ముకున్న నువ్వు ఇలా మాట్లాడతావా? ఎంపీగా గెలిస్తే నన్ను రాజీనామా చేస్తావా అని అంటావా? సిగ్గుందా? మూడు వందల మంది పోలీసులతో యాత్ర చేస్తున్నావు, నువ్వెప్పుడు మతపరమైన అంశాలతో రాజకీయం చేస్తున్నావని అయితే ఫైర్ అయ్యారు. సో ఈరోజు బండి సంజయ్ చేసే యాత్రపై అయితే కనుక కోడిగుడ్లతో కాంగ్రెస్ కార్యకర్త ఒక అతను దాడికి పాల్పడ్డాడు. అది కూడా వైరల్ అయింది. సో నేను అనని మాటలు బండి సంజయ్ అన్నట్టుగా చెప్తున్నారు. రాముడి జన్మభూమి ఎక్కడా అని తాను ప్రశ్నించానని, అది కనుక నిరూపిస్తే సజీవ దహనానికి సిద్ధమని మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే సవాలు విసిరారు.